Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కుండలో చికెన్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా, తక్కువ మసాలాలు యూస్ చేసి చాలా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కుండలో chicken biryani వండటం కష్టం అనుకునే వాళ్ళు నేను చూపించే విధంగా ఒక్కసారి ఈ kunda biryani వండి చూసారంటే రెస్టారెంట్కు మించి టేస్ట్ ఉంటుందండి. చికెన్ సాఫ్ట్గా, ఇందులోనే గ్రేవీ వచ్చే విధంగా ఎటువంటి కర్రీసు అవసరం లేకుండా హ్యాపీగా ఈ chicken biryani తినేయొచ్చండి. బయట రెస్టారెంట్లో తినే అవసరం లేకుండా ఒక్కసారి నేను చూపించిన విధంగా kunda biryani ఇంట్లో చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బిర్యానీ కోసం ఫస్ట్ రైస్ను నానబెట్టుకుందాం. దీనికోసం ఒకటిన్నర గ్లాసు రైస్ను తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ ఉంటాయండి. వీటిని శుభ్రంగా ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని ఎసరు కోసం ఒక లీటర్ వాటర్ పోసుకుంటున్నాను. నేను తీసుకున్న త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి వన్ లీటర్ వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ రైస్కి సరిపడా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మీకు ఇంట్లో ఉన్న మసాలాలను వేసుకోండి. నేనైతే ఒక నాలుగైదు లవంగాలు, ఒక మూడు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక పది మిరియాలు, ఒక అనాస పువ్వు, ఒక రెండు మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసుకోండి. తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ అండి, నెయ్యి లేకపోతే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనాను వేసుకోండి. మనం వేసుకున్న మసాలాలన్నీ రైసుకు పట్టేలాగా స్పూన్ పెట్టి ఒకసారి బాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఈ రైసును నానబెట్టుకుందాం. మనకి రైస్ నానేసరికి చికెన్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను తీసుకున్న త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ నిమ్మకాయని తీసుకొని ఈ నిమ్మకాయ రసం వేసుకొని చికెన్కి బాగా పట్టించాలి. ఉప్పు నిమ్మకాయ రసం వేసుకొని చికెన్కి పట్టించి చికెన్ని వాష్ చేసుకోవటం వల్ల చికెన్ నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇలా ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని చికెన్ని తీసుకోవాలి. చికెన్ శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే one and half tablespoon కారం వేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసుకొని వేసుకోండి. నేను తక్కువ మసాలాలు యూజ్ చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక half tablespoon chicken masala వేసుకుంటున్నాను. మీరు మసాలాలు ఎక్కువ కావాలనుకుంటే వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ నిమ్మరసం వేసుకొని వీటన్నింటినీ చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగును వేసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి ఒక పావు కప్పు వరకు పెరుగును వేసుకొని పెరుగు మొత్తం చికెన్లో బాగా కలిసే విధంగా కలుపుకొని చికెన్ని ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్ని కుండలో కూడా చేసుకొని చికెన్ని కుండలో నానబెట్టొచ్చు. అలా చేస్తే కుండలు ఎక్కువ కాలం నిలవ ఉండవండి. అందుకని నేను గిన్నెలో పెట్టుకొని తర్వాత కుండలో వేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ మీద రైస్ పెట్టుకొని రైస్ను ఒకసారి బాగా కలుపుకొని ఈ రైస్ను ఉడికించుకుందాం. మనకి రైస్ ఉడికేసరికి వేరొక పొయ్యి మీద బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. దీనికోసం కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పది నుంచి ఇరవై జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలండి. తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక ఐదు ఆనియన్స్ని తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. చికెన్ బిర్యానీలో బ్రౌన్ ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే బిర్యానీ టేస్ట్ అంత బాగుంటుంది. అందుకే నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేసరికి మనకి రైస్ అనేది పొంగొచ్చి ఉడుకుతుంది చూడండి. రైస్ని పూర్తిగా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ నుంచి దించేసి రైస్లోని వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకొని రైస్ని పక్కకు తీసుకోవాలి. ఇలా గంజి మొత్తం వంపేసుకొని తీసుకున్న తర్వాత ఆ గంజిని పారబోయకుండా పక్కన పెట్టుకోండి. లాస్ట్లో బిర్యానీ ఉడికేటప్పుడు కొంచెం ఈ వాటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకు రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నామంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే మాడిపోయే అవకాశం ఉంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ వండుకోవటానికి కుండను తీసుకుందాం. ఈ కుండలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కుండ మొత్తం అప్లై చేసుకోవాలి. నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చండి, కానీ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కుండ మొత్తం ఈ నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఈ కుండలోకి మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. చూడండి, చికెన్ బాగా నానిపోయింది. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే హెల్త్కి మంచిది కాదు. ఇలా బయటే నానబెట్టుకొని పెట్టుకున్నామంటే చికెన్ బాగుంటుంది, ఇంకా జ్యూసీగా కూడా ఉంటుందండి. చూడండి, ఇందులో ఉన్న గ్రేవీ కూడా వేసేసుకొని మనం చికెన్ మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. తర్వాత మనం ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని లేయర్స్గా వేసుకోవాలి. ఇలానే టూ లేయర్స్గా రైస్ని వేసుకోండి. ఇలా ఒక లేయర్ లాగా రైస్ని వేసుకున్న తర్వాత పైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి.
తర్వాత ఒక లేయర్గా మళ్ళీ రైస్ను వేసుకొని మళ్ళీ కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇలాగే త్రీ లేయర్స్ లాగా రైస్ను వేసుకోండి. మనం ఉడికించుకొని పెట్టుకున్న రైస్ను మొత్తాన్ని వేసుకోండి. ఫస్ట్ టైం మీరు రైసు చికెన్ తీసుకునేటప్పుడు మీరు తీసుకునే కుండ క్వాంటిటీని బట్టి రైసు చికెన్ని తీసుకోండి. నేనైతే కిలో రైస్ ఉడికే కుండ సైజు తీసుకొని దానికి తగినట్టుగా రైస్ని చికెన్ని తీసుకున్నాను. రైస్ని వేసుకునేటప్పుడు నిండుగా వేసుకోండి. మనం చికెన్ పచ్చిదే వేసుకున్నాం కదా, చికెన్ ఉడికేసరికి మనకి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో ఈ రైస్ అనేది కుక్ అవుతుంది. మొత్తం రైస్ని వేసుకున్న తర్వాత పైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడలేదు కదా, ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని ఇలా పైన స్ప్రెడ్ చేసుకున్నామంటే టేస్ట్ ఫ్లేవరు చాలా బాగుంటుంది. రెస్టారెంట్ వాళ్ళ సీక్రెట్ అండి ఇది. చివరగా పైన వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిపోయిన ఆయిల్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోనే రైస్ను ఉడికించుకున్న తర్వాత మిగిలిపోయిన గంజి ఉన్నాయి కదా, అవి ఒక చిన్న టీ గ్లాస్ తీసుకొని ఇలా ఎడ్జ్ల్లో పోసుకున్నామంటే మనకి లోపల వరకు ఆ వాటర్ పోయి చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది. గోధుమ పిండిలో వాటర్ వేసి కలుపుకొని ఆ పిండిని ఇలా మూతకు పెట్టుకొని ఆవిరి బయటికి పోకుండా కుండ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు కుండని స్టవ్ మీద పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా ఒక పాన్ పెట్టుకొని మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ పాటు ఈ చికెన్ బిర్యానీని దమ్ చేసుకున్నామంటే మనకి సాఫ్ట్గా చికెన్ అనేది ఉడికిపోతుంది. బిర్యానీ ఉడికిపోయిన తర్వాత ఇలా ఒకసారి మూత తీసి చూసామంటే మనకి బిర్యానీ కుక్ అయిందో లేదో తెలుస్తుంది. మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. నాకైతే పూర్తిగా ఈ బిర్యానీ ఉడకటానికి ఫార్టీ మినిట్స్ టైం పట్టిందండి. తర్వాత ఈ బిర్యానీని పక్కకు తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కుండలో ఉడికించారంటే ఒక రెండు మూడు గంటల తర్వాత తిన్నా వేడి అనేది తగ్గకుండా బిర్యానీ టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. చూడండి, లోపల నుంచి తీస్తుంటేనే చికెన్ ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయి విరిగిపోతున్నాయి. కుండ అనేది కొంచెం కూడా అడుగంటకుండా చికెన్ చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. తక్కువ మసాలాలు యూస్ చేసి చేసిన kunda biryani టేస్ట్ చాలా బాగుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా తక్కువ మసాలాలతో బిర్యానీ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. ఎటువంటి కర్రీసు అవసరం లేకుండా రైతాతో తినేసినా సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.